లోపల ఆఫీస్ దాకా పోయిందా? లోపల గేట్ దాకా పోయిందా? తలుపు దాకా ఎట్లా పోనిచ్చారు మరి మిమ్మల్ని?
ఆ, ఇక లోపలనే ఉందన్న.
సింబాలిక్గా అది ఆ గేట్ల కాడ ఏం మూసేసారు గీసేసారు, అక్కడ దాకా పోవాలి. ఈ లోపలికే పోయిందా? అంటే గ్రిల్ గేటు లోపల తలుపు తలుపు ఉండే తలుపు ఉంటుంది.
ఆ,
అంత దూరం ఎట్లా పోనిచ్చారు మమ్మల్ని?
ఇక వాళ్ళకి తెలియదు, లోపలనే ఉండే.
అంటే మీరు బయటకు ఎక్కడ లీక్ కాలే అంటే వాళ్ళైనా ఆ యూనిఫామ్ సర్వీసెస్ కోసం
చెప్పండి.
ఓకే, అవును.
ఎంట్రన్స్ రాసిన వాళ్ళే ఉండేనా? ఎంతమంది ఉండే?
వాళ్ళు ఒక ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ వరకు ఉన్నారు.
మీరు ఎంతమంది ఉండే?
మన వాళ్ళు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు.
ఉమ్. ఎక్కడ జమ అయిపోయింది మరి?
ఇస్తున్నాను ఆఫీస్ దగ్గర నుంచి.
ఉమ్? మీరు ఇంత ఆఫీస్ నుంచి వెళ్ళిపోతుంటే కూడా వాళ్ళు ఎవరు?
అంటే ఆఫీస్ దగ్గర నుంచి కాకుండా మనం మెట్రోలో పంపించినాం కదా, ఒక ఐదుగురు మందిని మెట్రోలో పంపించినాం.
కొంతమంది మెట్రో, కొంతమంది బైకులు, కొంతమంది ఆటోలు, ఆటో అట్లా వెళ్ళొచ్చింది.
అంటే తలుపు కలుపులో గుద్దిండ్రా?
ఆ, ఇక్కడ దన్నీరన్న, ఇక్కడ దన్నిన తర్వాత ఊపిరి ఆడకుండా అయిపోయింది మొత్తం.
డాక్టర్లు ఏమంటున్నారు మరి?
రేపటి వరకు అబ్జర్వేషన్, సాయంత్రం స్కానింగ్.
ట్వంటీ ఫోర్ అవర్స్ అబ్జర్వేషన్ పెడదాం, స్కానింగ్ తీసిండ్రు,
ఎంతమంది ఎంబడి పడ్డారు మీ ఎంబడి?
ఇక్కడ లోపల ఉన్న వాళ్ళందరూ ఉరికొచ్చారు అన్న. అంటే మీడియా లోపలికి రాకపోయేసరికి లోపల బాగా ఇది చేసి
కొట్టేసి
మీడియాని వదలలేదు, మీడియాని లాక్ వేసారు గేట్. మీడియాని వదలకుండా మన వాళ్ళని పెట్టి.
ఆడ ఊపిరి ఆడతలేదంటే కూడా వ్యాన్లో తీసుకొచ్చి ఆ మెట్ల మీద కూర్చోబెట్టారు.
అనంత్ వాళ్ళు ఒక ఇరవై ఇరవై ఐదు మంది ఉన్నారు.
ఇరవై మంది, ముప్పై మంది వస్తారు. తొమ్మిది వరకు వదలమంటున్నారు. One forty nine, one forty seven, three forty two, one eighty six, red with one forty nine ఇది. One forty nine.
ఉమ్?
వెలుగున
ఇప్పుడే వచ్చి
ఇంకా పదిహేను నిమిషాలు అయింది.
ఒకసారి మాట్లాడు. ఎవరున్నారు?
రమ్మన్నా?
గంగయ్య గంగయ్య.
ఒకసారి వీళ్ళు ఇది కో పార్టిసిపేషన్ లేకుండే because of వాళ్ళు.